WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు దైవజ్ఞ నిట్టల ఫణి భాస్కర్ గురువు గారు ఉన్నారు. మాట్లాడుదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందో తెలియజేయండి. అలాగే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉంటే చెప్పండి. గురుగారు, అక్టోబర్ నెలలో కర్కాటక రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
ముఖ్యంగా ఈ అక్టోబర్ నెలలో ఉన్న గ్రహస్థితిని గమనిస్తే ఈ అక్టోబర్ నెలలోనే చాలా గ్రహాల తాలూకు మార్పులు ఉన్నాయి. ఉదాహరణకి ప్రస్తుతానికి వక్రగతిలో శని ఉన్నారు, కుంభరాశిలో ఉన్నారు, రాహు మీనంలో ఉన్నారు. అక్టోబర్ పదో తారీఖు దగ్గర నుండి నూట పదిహేడు రోజుల పాటు అంటే ఫిబ్రవరి నాలుగు వరకు గురువు వక్రగతిలో సంచారం చేస్తారు. ఈ అక్టోబర్ పది దగ్గర నుండే ప్రారంభం వక్రగతి. తర్వాత ఈ అక్టోబర్ నెలలోనే పద్దెనిమిదవ తారీఖు నాడు రవి మారతారు. ఇప్పటివరకు కన్యా రాశిలో సంచారం చేస్తున్న రవి తులారాశిలోకి వెళ్తారు. అలాగే ఈ నెల అక్టోబర్ నెలలోనే ఇరవై ఒకటవ తారీఖున మిథునంలో ఉండేటువంటి కుజుడు మరలా మారి కర్కాటక రాశిలోకి వెళతారు. అంటే ఈ గ్రహాలన్నీ కూడా తమ తమ స్థానాల్ని మార్చుకుంటూ ఉన్నాయి. దాదాపుగా గురుడు వక్రగతి, రవి మార్పు, కుజుడు మార్పు, అలాగే శుక్రగ్రహం తులారాశిలో సంచరిస్తూ ఉన్న శుక్రుడు నెలాఖరున వృశ్చిక రాశిలోకి వెళ్తారు. బుధుడు కూడా నెలాఖరున వృశ్చిక రాశిలోకి సంచారం చేయబోతున్నారు. ఇది అక్టోబర్లో ఉండేటువంటి గ్రహస్థితి. కేతువేమో కన్యా రాశిలో ఉన్నారు. కర్కాటక రాశి వారికి ఇది మిశ్రమమైనటువంటి మాసంగా చెప్పచ్చు. ఎందుకంటే గురువు వక్రగతి వల్ల కర్కాటక రాశికి కొంత మిశ్రమమైనటువంటి ఫలితం. కుజుడి యొక్క మార్పు, ఇప్పటికీ వ్యయంలో ఉన్నారు కుజుడు, ఆయన జన్మరాశిలోకి వస్తారు కాబట్టి ఈ ఇరవై ఒకటో తారీఖు నుండి కుజుడు మార్పు కొంత వ్యతిరేకమైన ఫలితం. అయితే రవి బలం కూడా తగ్గుతుంది. ఇప్పుడు పద్దెనిమిదో తారీఖు వరకు రవి బలం ఉంటుంది. పద్దెనిమిది నుండి రవి బలం తగ్గిపోతుంది కాబట్టి కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితం. ఇలా కొన్ని గ్రహాలు అనుకూలిస్తూ కొన్ని ప్రతికూలంగా ఉండేటువంటి పరిస్థితుల్లో సాధారణమైనటువంటి స్థితిగతులే ఉన్నాయి. అష్టమంలో శని వక్రించి ఉండడం కూడా ఒక రకమైనటువంటి విషయం. అయితే దీనివల్ల ఏమవుతుందండి అంటే జ్వరం ఖడ్గవ్రణం చైవ భార్య బంధు విరోధకృత్ అంటూ ఉన్నది శాస్త్రం. ప్రత్యేకించి ఈ గ్రహస్థితి జ్వరం ఖడ్గవ్రణం చైవ అంటే ఏదైనా పదునైనటువంటి వస్తువుల వల్ల, విద్యుత్ వల్ల, లేదా మంట వల్ల, అగ్ని వల్ల ఏదైనా చిన్నపాటి గాయాలు ఏర్పడేటువంటి పరిస్థితి. వీరు ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే ఈ వంట చేసేటువంటి స్థానాల్లో ఉన్నారో, లేదా పురుషులు ఎవరైతే రకరకాల ప్రాంతాల్లో పనులు చేస్తూ ఉన్నారో వారికి అగ్ని వల్ల కానీ, లేదా పదునైనటువంటి వస్తువుల వల్ల కానీ, విద్యుత్ వల్ల కానీ కొంత ఇబ్బంది వస్తుంది. అలాగే చర్మ సంబంధమైనటువంటి సమస్యలకి అవకాశం ఉంటుంది. స్కిన్ ప్రాబ్లమ్స్, ఏవో ఏదో ఒక ఏదో ఒక చిన్న జంతువు పాకడమో, లేకపోతే ఈ విషపూరితమైన జంతువులు ఏవో చేతి మించి పాకడం ఏవో ఉంటాయి కదా, వాటి ద్వారా కూడా ఇబ్బంది రావచ్చు. నవమ రాహువు అష్టమ శని ఉన్నప్పుడు జన్మకుజుని యొక్క స్థితి వల్ల జ్వరాదులు అంటే ఎక్కువ ఈ గాలి ద్వారా వ్యాపించేటువంటివి, ఇలా ఏది వచ్చినా ఈ కర్కాటక రాశి వారికి హెల్త్ మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది. అందువల్ల హెల్త్ చాలా కాన్షియస్గా ఉండాలి. అలాగే ఈ మాసంలో అక్టోబర్లో ధాన్యనాశో ధనచ్ఛేద అంటూ ఉన్నది శాస్త్రం. మూలధనాన్ని ఖర్చు పెట్టించేటువంటి విధంగా ఈ గ్రహస్థితి ఉంటుంది. అందువల్ల ఏదైనా ఒకటి ఖర్చు పెట్టేటప్పుడు కానీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాలి. ఇది మనకు అవసరమా, అలాగే మనకి ఉపయోగం ఉందా లేదా, ఇది ఆడంబరానికి పోతుందా లేదా మనకేమైనా ఉపయోగకరంగా ఉంటుందా అనేది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఏది అవసరమో దాన్ని మాత్రమే మీరు ఇన్వెస్ట్మెంట్ కింద చేసుకుంటూ ఉండండి. చేసేటప్పుడు ఇది మీకు తెలుసా తెలీదా అనేటువంటి విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. పక్కవారి మీద ఆధారపడి ఎవరైతే కర్కాటక రాశి వారు జీవిస్తూ ఉన్నారో సొంత తెలివితేటల మీద కాకుండా, సొంత బలం మీద కాకుండా ఇతరుల బలం మీద, ఇతరుల తెలివితేటల మీద ఆధారపడి పనిచేస్తారు. కొంతమంది ఏంటంటే షాడో ఎంప్లాయీస్ని పెట్టుకుంటారు. వాళ్ళు చేసిన పనిని ఇతను చేసిన పనిగా ప్రాజెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇటువంటి వాళ్ళందరూ ఈ నెలలో దెబ్బతింటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి ఈ మాసంలో అటు హెల్త్ పరంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరైతే వారి వారి సొంత బలాల మీద కాకుండా ఇతరుల మీద ఆధారపడి పనిచేస్తూ ఉన్నారో ఆ పని చేసేటువంటి వాళ్ళు వదిలి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళ పరంగా కొంత ఇబ్బంది పడతారు. కాబట్టి అది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చు రెమెడీ లాగా ఏమైనా?
ప్రత్యేకించి ఈ రాశివారు ప్రతిరోజు చదవగలిగేటువంటిది లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుంది, అది చేయవచ్చును. అలాగే ఈ అష్టమంలో ఉండేటువంటి శని దోషం పోవడానికై కాలభైరవాష్టకం చాలా మంచిది. ఇవి రెండు ప్రతిరోజు చదువుకుంటూ ఉండడం, మంగళవారం నాడు ప్రత్యేకించి కందిపప్పు దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది.
ఓకే గురుగారు, నమస్తే.